అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. ఈరోజు నేను ఎరువులు తెప్పించుకున్నానండి. అవి ఏం ఎరువులు తెప్పించుకున్నాను, ఎక్కడి నుండి తెప్పించుకున్నాను ఏంటో మీరు కూడా చూడండి. మీరు పండ్ల చెట్లు ఉన్న వాళ్ళు కంపల్సరీ అండి ఈ ఎరువులు ఉండాల్సిందే. ఈ ఎరువులు ఉంటేనే మీకు పూత కాత వస్తుంది. రండి చూద్దాం. ఇదిగోనండి సంచి ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటున్నారు? ఎందుకంటే నేను ఆల్రెడీ తెప్పించుకున్నాను, బాగుందని మళ్ళీ తెప్పించుకున్నాను. ఎక్కడి నుండి అనుకుంటున్నారు? చాలా దూరం అండి, విజయవాడ అండి, విజయవాడ. చూస్తారా మీరు కూడా చూడండి. మీరు వాడి చూడండి, కంపల్సరీ పూత వస్తుంది, కాత వస్తుంది, నిలబడతాయి కూడా, కాయలు రాలిపోకుండా చక్కగా వస్తాయి. ఇదిగో అన్నీ చూపిస్తానండి. ముందు బయటకు తీసుకుందాం మనం ఇవన్నీ. తక్కువ రేట్ అండి, తక్కువ రేట్లో మనం మంచిగా ఈజీగా mokkalu తెచ్చుకోవచ్చండి. ఇంతకుముందు అండి నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను, బాగా పనిచేసినాయి కాబట్టి మళ్ళీ తెప్పించుకున్నాను. మీరు కూడా తెప్పించుకొని ఇలా వాడుకుంటారని చెప్తున్నానండి. ఎక్కడ దొరికినా తెచ్చుకోండి ఇలాంటి ఎరువులు. చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడే మన కూరగాయలు పండ్లు అన్నీ కాసినట్టే ఫీల్ అవ్వాలి అంతే. ఇవి ఇవి ఉన్నాయంటే మనకి fruits కంపల్సరీ మన ఇంట్లో ఉన్నట్టే. ఇదిగోనండి మన ఎరువులు. కంపల్సరీ చెట్లు ఉన్న వాళ్ళకి మన ఇంట్లో fruits ఉన్నట్టే. ఈ ఎరువులు ఉంటే ఈ ఎరువులు ఉంటే fruits ఉన్నట్టే. ఓకేనా అండి? ఈజీ అండి. ఇవన్నిటికి మొత్తం థౌజండ్ ఫిఫ్టీ అయిందండి. తక్కువ బడ్జెట్ కదండి. ఎన్ని రోజులు వస్తాయండి? సంవత్సరం సంవత్సరంన్నర దాకా వస్తాయండి. అది ఎలా వాడాలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది అనేది చెప్తాను. ఇదిగోనండి ఆవ చెక్క అండి. ఇదన్నీ తెలుగులోనే ఉన్నాయి.
ఇది ఆవ చెక్క అండి. ఇది పొగాకు వేస్ట్ అండి. దీంతో ఆకులు పండు పండవు, ఆకులు రాలిపోవు, చాలా చక్కగా పనిచేస్తాయండి. పొగాకు పొడి కంపల్సరీ ఉంచుకోవాలండి. ఇదేమో వేరుశనగ అండి. ఇది వేరుశనగ, ఇది కూడా పూత రావడానికి బాగా పనిచేస్తుంది. ఇదేమో బోన్ మిల్ అండి. ఇది కాయలు రాలకుండా కాయలు పెద్ద సైజులో రావడానికి, ఎక్కువ రావడానికి బాగా పనిచేస్తుంది. నేనైతే వాడిన, ఎవరు చెప్పలేదు, ఎక్కడ చూడలేదు. నార్మల్గా నర్సరీ మేళలో నేను తీసుకొచ్చుకున్నాను. నార్మల్గా నా ఐడియాతోనే కొంచెం వేసి వాడాను, బాగా పనిచేసింది. పూత కాత అన్నీ స్టార్ట్ అయినాయి, చాలా బాగా అనిపించింది. అందుకోసమని ఇది విజయవాడ నుండి తెప్పించుకున్నానండి. నాకు నచ్చింది కాబట్టి చాలా బాగున్నాయండి. ఇది గ్రీన్ హోమ్, ఇదేంటిది ఆర్గానిక్ మెన్యూర్ అండి. ఇది ఆర్గానిక్ మెన్యూర్, ఇది కూడా వాటర్లోనే కలపాలి. ఇది వేపపిండి అండి. ఇది కూడా సేమ్ పొగాకు పొడి లాగానే బాగా పనిచేస్తుంది. ఇది కూడా రెండు ప్యాకెట్లు, అన్నీ రెండు రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నానండి. ఇది కూడా ఆవ చెక్క. ఇది రాక్ ఫాస్ఫేట్ అండి. ఇది రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఇది నార్మల్గా కలిపేటప్పుడు ఎట్లా అంటే మనం ఎరువులు కలుపుకొని మట్టి కుండీలో నింపుకుంటాం కదండి, అందులో గుప్పెడంతా వేసి కలుపుకొని చెట్టు పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ టైం తెప్పించుకున్నాను నేను, ఎప్పుడు తెప్పించుకోలేదు, చూద్దామని తెప్పించుకున్నాను. ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇది పక్కన పెట్టేద్దాం. ఇంతేనండి. ఇవి నేను ఎలా కలుపుకుంటానో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ కట్ చేసి పెట్టుకుందామండి. పండ్ల చెట్లకండి అసలు రిస్కే ఉండదండి. ఒక వంద రూపాయల టబ్బు తీసుకొని మనం మట్టి నింపుకొని అందులో ఏదన్నా పండ్ల చెట్లు, నిమ్మ చెట్టు కానీ, సంత్రా చెట్టే కానీ, బత్తాయి చెట్టే కానీ ఏదన్నా ఒక చెట్టు పెట్టుకుంటే అండి వారానికి ఒకసారి ఎరువులు ఇచ్చినా సరిపోతుంది. దానికి ఎక్కువ పని ఉండదు, వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. ఇది ఆవ చెక్క, ఇదేంటి పేపర్.
అయితే బియ్యం కడుగు వాటర్ అండి, సగం వరకు పోసుకోవాలి వాటర్. బియ్యం రోజు కడిగిన వాటర్తోనే ఇందులో పోసుకోవాలి. రోజు వచ్చిన ఒకటేసారి మనకు రావు కదా అండి వాటర్, అందుకోసమని రోజు ఈ రోజు కూడా పోసుకోవచ్చు. ఆర్గానిక్ ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి కదండి, లిక్విడే ఇవ్వాలి. లిక్విడ్ రూపంలో ఇస్తేనే చెట్టుకి మంచిగా తీసుకుంటుంది. అది వర్షం పడ్డది అనుకో, మనం ఏమి ఇవ్వాలి? బనానా బనానా పండిపోయిన fruits, ఇంట్లో వచ్చిన వే కూరగాయల వేస్టేజ్, ఇవన్నీ వర్షం పడ్డప్పుడు ఇవ్వాలి. ఇదిగో బియ్యం వాటర్ అండి, ఈరోజు కడిగి పెట్టుకున్న వాటరు. ఇదేమో బెల్లం, కొంచెం బెల్లం. ఇందులో పెరుగు వేసుకోవచ్చండి, నా దగ్గర పెరుగు లేదు ఇప్పుడు, కొంచెం ఉంటే ఒక కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పిరికెడంతా పొగాకు పొడి, ఇది వేపాకు. ఇది కూడా చెట్టు వేరు వ్యవస్థ బాగా పనిచేస్తుంది, వేరుకి ఏమి పురుగు పట్టకుండా పొగాకు పొడి బాగా పనిచేస్తుంది. ఇది కూడా గుప్పెడు. ఇది వేరుశనగ పల్లి పల్లి చెక్క, ఇది కూడా గుప్పెడంత. అన్నీ ఇంతే ఇంతేనండి. ఇవన్నీ వేసుకొని ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ నుంచి వాడుకోవచ్చండి. ఇది మెన్యూర్, ఆర్గానిక్ మెన్యూర్, ఇది కూడా వేయాలి. ఇంతేనండి, పెరుగు లేదు కాబట్టి ఇప్పుడు దీన్ని ఇంతే వాటర్ ఈరోజు వచ్చినాయి కదా, మళ్ళీ సాయంత్రం కడిగిన వాటరు, రేపు రేపు కడిగిన వాటరు, ఎల్లుండి కడిగిన వాటరు, మూడు రోజుల వరకు మనం బియ్యం వాటర్ వేసుకోవచ్చు. ఇక్కడ దాకా వస్తాయి. రోజు కలుపుతూ ఉండాలండి. నా దగ్గర ఇప్పుడు స్టిక్ లేదు కాబట్టి నేను నార్మల్గా చేతితో కలుపుతున్నా. ఇంతేనండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి, మీరు వాడి చూడండి. ఒకవేళ ఈ ఎరువులు లేవు మా ఇంట్లో, మాకు కొన్నే చెట్లు ఉన్నాయి ఎలా అనుకుంటే, ఇంట్లోనండి పల్లీలు ఉంటాయి కదండి, ఇంట్లో పల్లీలు ఇంట్లో పల్లీలండి, నువ్వులు, ఆవాలు కొన్ని కొన్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎన్ని ఎన్ని పడితేనే ఇంత పొడి అవుతుంది కదండి, మనకు తెలుసు కదా. కిచెన్లో పట్టుకొని మిక్సీ పట్టుకొని కొంచెం బెల్లం వేసేసి కొంచెం పెరిగేసేసి ఇలాగే సేమ్ వాటర్లో కలుపుకొని పెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు రోజులు కలుపుకొని పెట్టుకున్న తర్వాత వాడుకోవచ్చు. ఈజీ అండి. గులాబీ చెట్లు ఉన్న వాళ్ళు ఇంట్లో నువ్వులతోనే వాడుకోండి. చాలా mokkalu ఉన్న వాళ్ళు ఇవి తెప్పించుకోండి. అంతేనండి. చెట్లను పెంచుకోవడం కొంచెం రిస్క్ ఉంటుందండి. చెట్లు పెంచితే ఎట్లయినా రిస్క్ ఉంటుంది ఉంటుంది కంపల్సరీ. పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే, fruits ఫ్రెష్గా ఆర్గానిక్ fruits తినాలని ఇంట్రెస్ట్ ఉంటే రిస్క్ చేయాలి. మన పిల్లలకి మంచి fruits ఇవ్వాలి అంటే రిస్క్ పెట్టాలి. రిస్క్ చేయండి ఏది రాదు కదండి. మనం fruits కొనుక్కోవాలన్నా రోడ్డుకు వెళ్ళాలి, కొనుక్కొచ్చుకోవాలి, అవి ఎక్కడ దొరుకుతాయో వెతకాలి. ఇది కూడా రిస్కే కదండి. ఏదైనా రిస్క్ లేని పని లేదు. ఈజీగా చేసుకోవాలనుకుంటే అన్నీ ఈజీ. మనకి రిస్క్ అనుకుంటే అన్నీ రిస్కే కదండి. ఇలాగ మనం అందరం చెట్లను పెంచుకుందామండి.
అయితే ఇది ఎలా వాడుకోవాలి అంటే అండి, ఎలా వాడుకున్నా ఏం ప్రాబ్లం లేదు, ఆర్గానికే కదా అండి, చెట్లకి ఏం ఎఫెక్ట్ పడదు. ఒక మగ్గుకి ఐదు మగ్గుల వాటర్ కలపచ్చు, ఒక మగ్గుకి పది మగ్గుల వాటర్ కలపచ్చు. నేనైతే ఒక మగ్గుకి ఆరు ఏడు ఎనిమిది వరకు పోస్తానండి వాటరు. అంతేనండి, ఈజీ చెట్లను పెంచుకోవడం. మిర్చి పూత బాగా వస్తుంది. మిర్చి, టమాటో ఏదైనా సరే అండి, అసలు చిన్న చెట్టు చిన్న చెట్టు అని కూడా కాకుండా ఈజీగా పూత వస్తుంది. మా సీతాఫలం చెట్టు చిన్నదేనండి, దానికి పూత వచ్చిందండి. మీకు చూపిస్తాను ఒకసారి పైనకి ఎక్కినప్పుడు. ఇలా తయారు చేసి పండ్ల చెట్లు ఉన్న వాళ్ళు ఇలా చేసుకొని వాడుకోండి. కాయలు రాకపోతే నన్ను అడగండి, కంపల్సరీ వస్తుంది. ఇదిగోనండి ఇవి కూరగాయలు వేసి, ఇది నాకు ఎరువులు లేవని సరేలే ప్రస్తుతానికి కూరగాయలు వేసి చేసుకుందామని ఈ కూరగాయలన్నీ వేసి బియ్యం వాటర్లో వేసి ఇలా పెట్టుకున్నానండి. కానీ వర్షాకాలం ఇలా చేయకండి, ఎందుకంటే ఈగలు వస్తాయి, పిల్లలకి ఇష్టం ఉండదు, ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండదు, పక్కన వాళ్ళకి స్మెల్ వస్తుంది. వర్షాకాలం ఇది అవాయిడ్ చేయాలండి, ఇలాంటివి పెట్టుకోకూడదు. నాకు లేవని ఇలా చేశాను. ఇది లాస్ట్, ఇంకా మళ్ళీ ఎప్పుడు చేయను, ఇది ఎండాకాలం తప్ప వాటప్పుడు చేసుకోకూడదు. స్మెల్ అండి, ఘోరమైన స్మెల్ వస్తుంది, ఈగలు వస్తాయి, పురుగులు వస్తాయి, అస్సలు బాగుండదండి. చూడండి ఇప్పుడు ఒక్క క్షణంలో బయటకు వచ్చినాయి.